జయ్ శ్రీరామ్ మాత్ర ఏం చోల్ రే యానీ మీన్ బారో అంతే తొలగన రడ్డు బగతే మీన్ డిస్కో బొక్క బంగుడదే తీన్ ది మస్మ అండి అంచె రడ్డే బయత మీన్ దింద నెక్స్ట్ ఉంజన్ ఫ్రై మాకు బొక్క పొడి ముంచినె మంతే పుళి ము డవ ఫ్రై మంతే శోక్ ఆగిల అంత చంద్ర రెడీ మంత్ బంద చిన్న శాలి నేను హస్బెండ్ నస్బెండ్ చిన్న తుమ్ముర పోదిత్యే తుల్కి అంజ్ మీన్ కూడా కిన్నీ మీన్ బండి దేవుడి దేవుడు బారణు ఏం కాయచ అవ్వ బుక్ కత్తి గత ఐత ఇట్లై తోజీ పడుతుంది అవో ఐత ఐతే పీసారా స్టార్ట్ ఆండి సైట్ ఇది గుడి నెక్స్ట్ బుక్ క్లీన్ మనపున సరి మన బుక్ పండదు బుక్ పంజు ನೋಕ ಶಾಲೆ ಬಿಡುದು ಬತ್ತನ ಪತ್ತಿ ಗುಡಲೇನ ಐತಾ ಗುಡ್ತುದು ಒಂದು ಹೊಸಕನ ತನ ಚಿನ್ನ ಬೇರೆ ಗುಡಿ ಏರೆಗೆ ನಾಯಗ ಬಕೀರ್ ಕುಲು ದಿತ ರೀತಿ ಬರ್ತು ತೂಲೇ ಚಿನ್ನಿಗೆಗೆ ಗೆಂದ ಗೂಡು ನಾಯದ ಗುಡ್ಡು ಚಿನ್ನಿ ಕುಲುನ ನಾಯೆ ಲಡಕ மொட்ட தவ பாய்க்கு ரெடி அவுடத்தி அஞ்சு உலயா தவஃ பாய் ரெடி மந்ததுல பஸ் தின பாது மிக்ஸ் மந்த் ஒன் படுத்து திவோடுனா உப்புறோன்னா நெக் கிளம்பி எப்படி பூவுண்ட் உப்புக்கிற பூ உண்டது ஒட்டுக்கு தீதி பிடோடு ஒன் பத்தோ மசாலா போய் தான் பண்ட நெக்ஸ்ட் நான் உப்பு ரெடி தெலக்கி சாம்பார் ரெடி மனுப்பு பண்டத்து போய் பண்ண வந்து கொஞ்சம் ஃபஸ்ட் மந்த் திண்ட బుడుపు నమ్మకు ఖార ఉప్పు పుడి పూర కరెక్ట్ ఇప్పుడుబుడే రొక్క నమ్మకు తినారా అప్పుడు అీన్ పుళి ముంచే మనంబుడే బంగుడీ బైతే తిందూరా మసాలా రెడీ మరి మండ పిల్లాడు ఖార తినా జాస్తి అంచారా ముంచే జాస్తి యూస్ మొక్క గడ్డే ముంచె పాడబాను కేవద కమ్మి ఖార యూస్ అనిపోయారు అంచ కమ్మీ పడిపోయారు ఇంకేనా ఇంకేమి ఆల్మోస్ట్ మాత్ర తరకరి తింటున్నట్లే పను తరకారీ కారోరిమీన్ మస్తు కడక్క కారూడి ఉప్పు కూర కరెట్టి కూడా మాత్రం షోక్ అప్పు கிரைண்ட்ரார விடுத்துபடி அப்படி நெக்ஸ்டு மசாலா ஃப்ரை ஃபிரை மாஸ்கர புளி மஞ்சி ஷுண்டி காய் மஞ்சி மஞ்சு அஞ்சனி டொமெட்டோ பூரி கட் மாட் மாய் பண்ண முன்னாடி பூர்பெல்லாம் ரெடி அவன் பார்த்து நைக்கொரு ரெடி மாதிரி உருளை தூளி மசாலா சன அவள் பத்து அது இத்தவன் தான் பட் த மசாலாம் திக்கு அந்த கல் தான் சின்ன அது ஆ தி చాలా నారేపు కూట ఇ నారేపు ఇలాబర రెడీ అది అరేపు కూట దా హండ్రే మీన్ పురప ఆడ శోక్కుంటు ఎత్తు నీరుత అంత మీన్ పురపార మి కద్దగట్టి బర్కుంటు ಸ್ವಲ್ಪ ಪೂರ ಕೊದ್ದು ಬಂತು ನೆಕ್ಸ್ಟ್ ಏನು ತವ ಫ್ರೈ ರೆಡಿ ಮಂದ್ಕುನ ಬಂದು ಮಸಾಲ ಗೆದ್ದೆ ఇంక మస్తు సరే ఇంక తవ్వ ఫ్రై మనకు ఇల్లాడే ఇంకొంది తవా ఫ్రై అంత పనిపాలా కలపదు నా మా అమ్మ పైన మామిన అప్పలే ఇంకా చికెన్ తోడపా ఏం కలపదు కొడుతున్నా ఆరు హోటల్ లో అండి ఇప్పుడు నేను నా ఇలాడు బా చెప్పినాక ఫ్రై మనకు పోదిద్దే నార్మల్ పక్క ఎడతా మసాలా పడుతుంది అనిపోతాయి అంత ఎంత ధరపండి మనం తిని తినరా నీ క్యాన్ అంత కొరపతు షోకప్లపంచారు అంత సమ్మెల్తారా ಅವ್ರು ಮಂತ್ ಕೊರಿಯರ್ ಏನಕ್ಕೆಲ್ಲ ಮಸ್ತ್ ಖುಷಿ ಅನ್ಪಣ್ಣ ಏನಾರ ಮಲ್ಪಡು ರಮ ಮೀನು ಟ್ರೈ ತಿನ್ಪತೆ ಆ ಟೈಪ್ ದ ಫ್ಲೇವರ್ ಬರ್ಬೋದು ಮಸ್ತ್ ಇಷ್ಟ ಹೆಂಗ್ ಕುಂದು ಏನು ಅಂದ್ಸ ಮೀನ್ ಬ್ರಿಗೆ ತುಂಬ ಇತ್ತೆ ಮಸಾಲ ಪ್ಯಾಕೆಟ್ ಇದ್ದ ಪಾರ್ದು ಮನ್ಪೂಜ್ ಇನ್ನು ಚೆನ್ನಾಗಿ ಹಿಂಗೆ ಚೆನ್ನ ಇಲ್ಲ ಏನು ರೆಡಿ ಮಾಡ್ಬಿಣ ಅಂತ ಮಸ್ತ್ ಶೋ ಕಾಪು ಏಕೆಲ್ಲ ಟ್ರೈ ಮಾಡ್ಪಿಲ್ಲ ವನಸ್ಸಿಗೆ ರೆಡಿ ಮಾಡ್ತಾ ಏನು ನಮ್ಮ ನೆಕ್ಸ್ಟ್ ವೀಡಿಯೋ ತಿಕ್ಕ ಅದ ಮುಟ್ಟ ಹುಷಾರಾದಿಪ್ಲಿ ರಾಮ್ ರಾಮ್ ಟೇಕ್ ಕೇರ್